మనం జడ్జిమెంట్ ఇవ్వలేం కదా, ఇంకా పని చేయలేదని అనుకున్నాడట.
హ్మ్.
అంటే మరి తెలుగుదేశానికి పని చేయలేదు అనుకున్నాడు, అప్పుడు కూడా తెలుగుదేశంకే కదా ఆయన పనిచేసింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకా ఆయన అనుకునేది ఏంటి అంటే తెలుగుదేశానికి సఫిషియెంట్గా నేను పని చేయలేకపోయాను,
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే చివరిలో అదే ఒక ఆరు నెలలు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడాను కదా బలంగా, మళ్ళీ కన్విన్స్ చేయలేకపోయాను తెలుగుదేశానికి అనుకూలంగా పబ్లిక్ని అని బాధపడ్డాడు ఆయన.
హ్మ్. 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 హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అందువలన ఆయన కోరుకున్నటువంటి విధంగా మాట్లాడలేకపోయాడు.
హ్మ్. కానీ ఇప్పుడు సీరియస్ ఎఫర్ట్ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అది పొత్తులో పెట్టారనుకోవాలా? ఆయన పార్టీకి ఆయన సీటు గెలవడం కోసం పెట్టారనుకోవాలా?
ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టడానికి పెట్టారు.
హ్మ్.
ఈ దఫా గెలవాలి, ఫస్ట్ jagan దించాలి, రెండు chandrababu అధికారంలోకి రావాలి, తనకే ఓ మంత్రి పదవి రావాలి, తను క్రియాశీలక పాత్ర పోషించాలి, కేంద్రంలోనూ రాష్ట్రంలో కూడా ఏదైనా తనకి రావాలి అవకాశం, అది ప్రయత్నం.
హ్మ్. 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 ఒక రకంగా భారతీయ జనతా పార్టీ కలిసింది కాబట్టి కమ్యూనిస్టులు కాంగ్రెస్తో కలిశారు. కానీ లోక్సత్తా, జేపీ లాంటి వాళ్ళు మద్దతు తెలపడం, కూటమిని చూసా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చక.
రెండు కూడా ఆయనకి jagan పరిపాలన నచ్చలేదు, రెండోది కూటమిని చూసి.
హ్మ్.